చాలా ఒక నిమిషం. రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో ఈ తోపుడు బండ్ల పంపిణీ కార్యక్రమంకి ముఖ్య అతిథి చేసినటువంటి రెడ్డి హనుమంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా హనుమంత్ రెడ్డి గారు లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళ నాన్న సంస్మరణార్థం 15 తోపుడు బండ్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈసారి కూడా ఒక 10 ఇవ్వడం జరుగుతుంది. వారు ఈ తోపుడు బండ్ల కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే పేదలు కిరాయికి తెచ్చుకొని ఈ బండ్లను నడుపుకోవడం వలన వాళ్లకు కొద్దిగా భారం కలుగుతుంది కాబట్టి వారిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క తోపుడు బండ్ల పంపిణీ కార్యక్రమం చేపడుతున్నారు. వారికి మా రోటరీ క్లబ్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేడు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో 10 తోపుడు బండ్ల వితరణ కార్యక్రమం జరిగింది ఈరోజు. దీనికి ముఖ్య అతిథిగా మా యొక్క పీడీజీ హనుమంత్ రెడ్డి గారు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా అసిస్టెంట్ గవర్నర్స్, రోటరీ సభ్యులు అందరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎవరైతే ఈ తోపుడు బండ్ల సహాయం అవసరం ఉందో పేద ప్రజలను మరి సెర్చ్ చేసి వాళ్ళకు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క తోపుడు బండ్లు మా యొక్క పీడీజీ హనుమంత్ రెడ్డి గారి తండ్రి గారు నల్ల వెంకటరెడ్డి గారి స్మారకార్థం తను స్పాన్సర్ గా వ్యవహరించి ఈ రోజు 1,70,000 విలువైనటువంటి ఈ తోపుడు బండ్లను నేడు పేద ప్రజలకు ఇవ్వడం అనేది చాలా ఆనందదాయకం. ఈ సందర్భంగా మేము మా యొక్క పీడీజీ హనుమంత్ రెడ్డి గారిని అభినందిస్తున్నాము. ఆయన మా యొక్క క్లబ్కు వెన్నుదన్నుగా ఉంటూ మన ఆర్మూర్ రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ నుండి రోటరీ క్లబ్ ఆఫ్ 3150 డిస్ట్రిక్ట్ గవర్నర్ గా చేయడం జరిగింది. ఇది యొక్క మా యొక్క క్లబ్కు ఎంతో గౌరవప్రదం అది. సో ఆయన యొక్క సేవలు ఎంతో అమూల్యమైనవి. మా యొక్క ఆధ్వర్యంలో, అంటే నా యొక్క అధ్యక్షుడి ఆధ్వర్యంలో తను భీమ్గల్ శిశు మందిర్లో ఈఎన్టీ క్యాంప్ నిర్వహించడం జరిగింది. సుమారుగా 200 మంది చిల్డ్రన్స్ కు మనకు ఈఎన్టీ చెకప్ చేస్తే దానిలో ఒక ఐదారుగురికి తీవ్రమైనటువంటి ప్రాబ్లం ఉంది చెవిలో, అంటే వాళ్ళకి తెలియదు ఆ ప్రాబ్లం ఉన్నది. అటువంటిది మరి హనుమంత్ రెడ్డి అన్నగారు హైదరాబాద్ నుంచి మా హాస్పిటల్ ఆధ్వర్యంలో క్యాంపు అదే మన వ్యాన్ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో వ్యాను తీసుకొచ్చి పిల్లలకు ఎంతో సహాయం చేయడం జరిగింది ఆ రోజు. అదే విధంగా గ్రామీణ ప్రాంత విద్యార్థినులకు బైసికల్స్ తేవడంలో కూడా ఆయన పాత్ర ఎంతో కీలకమైనది. 60,000 రూపాయల ప్రాజెక్టు గలటువంటి బైసికల్స్ పేద ప్రజల అమ్మాయిలకు ఇవ్వడం జరిగింది. అటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఈ యొక్క తోపుడు బండ్లను మరి పేద ప్రజలకు రోడ్డు వెంట తిరిగి పండ్లు, ఇతర వస్తువులు, పాత ఇనుప సామాన్లు మొదలగునవి అమ్ముకుంటూ వాళ్ళ యొక్క కుటుంబాన్ని పోషించుకుంటున్నారని తెలిసి ఆయన సహృదయంతో ఈ యొక్క ప్రాజెక్టు చేపట్టడం అనేటువంటిది ఎంతో అభినందనీయము. మా యొక్క రోటరీ క్లబ్ కే గర్వకారణము. ఈ సందర్భంగా ప్రతి ఒక్క రోటరీ సభ్యులకు, పాల్గొన్న సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరు కూడా ఈ బండిని సక్రమంగా యూజ్ చేసుకుని మీ యొక్క కుటుంబ పోషణకు వాడుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ హనుమంత్ రెడ్డి అన్నగారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
अस्सलाम वालेकुम साहब। हम हनुमंत रेड्डी साहब ने हमारे पास बनिया नहीं थे, किराए से लेके चला रहे थे हम लोग। हाँ, क्या हनुमंत रेड्डी साहब ने हमारे बनिया दिए, पुराने सामान का कारोबार करते क्या, उनके तरफ से उनको शुक्रिया अदा करना चाह रहा हूँ मैं, दिल से धन्यवाद करना चाह रहा हूँ साहब।
ఇంతకుముందు కిరాయి బండితో అమ్ముకునేవాళ్ళం. ఇప్పుడు సార్ సొంతంగా బండి ఇచ్చారు, దాంతో అమ్ముకుంటాం. సార్కు ధన్యవాదాలు.